చలో, ఏడ మాట్లాడేసుకుని.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీ రామారావు గారి ఆదేశాల మేరకు మన సంక్రాంతి సందర్భంగా వార్డు ఉన్నటువంటి ప్రజలకు అలాగే మహిళా సోదర సోదరిమణులందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పండుగ వాతావరణం వాతావరణం లాగా ఉండాలని చెప్పి మన కేటీఆర్ గారు అందరికీ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇటు పోటీలో గెలుపొందినటువంటి విజేతలకు మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇచ్చుకుంటూ అలాగే ఇటు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతి కూడా ప్రకటించుకోవడం జరిగింది. అలాగే మన వార్డు అభివృద్ధి కొరకు కూడా కేటీఆర్ గారు ఎంతో కృషి చేయడం జరిగింది. మన శాంతినగర్ పద్నాలుగో వార్డులో గతంలో చాలా ఇబ్బందులు ఉండేవి, రోడ్లు కానీ మోర్లు కానీ లేనటువంటి సందర్భంలో మన వార్డుకు దాదాపు ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలం కాలంలోనే దాదాపు కోటి రూపాయల వరకు చేయడం జరిగింది. దీనికి చిన్న ఉదాహరణనే ఈరోజు మన కాడ ఆ రోడ్డు మనకు ఎట్లుంటే ఇదివరకు ఇప్పుడు ఎట్లుంది ఒకసారి చూస్తే మనకు అందరికీ వార్డు ప్రజలకు అర్థమవుతుంటుంది. వర్షం పడితే ఇటు వాళ్ళు అటు పోవడానికి వీలు లేకుండే, అటు వాళ్ళు ఇటు రావడానికి వీలు లేకుండా అటువంటి పరిస్థితి ఉండే. అలాగే ఈ శాంతినగర్ నుంచి అంబేద్కర్ నగర్ పోయే తొవ్వ కూడా చాలా అధ్వానంగా ఉండే ఇదివరకు. ఇప్పుడు చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా ప్రమాణంగా మనం డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే వార్డులో మన డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా నిర్మించుకోవడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా కేటీఆర్ గారి చొరవతోని మన వార్డు మొత్తం శాంతినగర్లో, మెహర్ నగర్లో అన్నిట్లో సీసీ కెమెరాలు మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే ఇంకా కూడా ఏమైనా మిగిలిపోయినటువంటి పనులు ఉంటే కూడా చేసే కొరకు ఈ యొక్క ఈ యొక్క పాలకవర్గం ఏర్పడ్డ తర్వాత మనం అన్ని పనులు చేసుకుందాం. మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన ఎమ్మెల్యే గారు మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే మన ఇవి ప్రతి ఒక్క లైన్లో ఇది షార్ట్ పోల్స్ కానీ, మన ఐరన్ పోల్స్ కానీ, షార్ట్ పోల్స్ మొత్తం అన్ని తీసేసి హై హై హైట్ పోల్స్ వేసుకోవడం జరిగింది. ఎటువంటి ఎలాంటి సమస్యలు లేకుండా మన వార్డును తీర్చిదిద్దుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్లలో మన వార్డు నుంచి ప్రతి ఒక్కరిని మన టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి ఎవరైతే బీఫామ్ నుంచి మనం ఎవరైతే పోటీ చేస్తున్నామో అందరినీ రెండో వార్డు, పదమూడు, పద్నాలుగో వార్డుల అభ్యర్థులు ఎవరైతే ఉందో మనం మన పార్టీ అభ్యర్థుల్ని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. శాంతినగర్ అంటే మనం ఒక సిరిసిల్లకే ఆదర్శంగా మనం ఉన్నటువంటి ఒక మనది శాంతినగరు. అలాగే ఈ యొక్క మన శాంతినగర్ మన పద్నాలుగో వార్డు ప్రజలందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.